Janavari పదకొండవ తారీఖు ఆదివారం రోజున dhanassu రాశి వారిని vethukkuntu oka stri రాబోతూ ఉంది. అయితే dhanassu రాశి వారిని vethukkuntu ఏ స్త్రీ రాబోతూ ఉంది? Janavari పదకొండవ తారీఖు అలా ఆదివారం రోజున dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి ఏంటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల గురించి పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ dhanassu రాశికి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. అయితే dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కొన్ని రకాలైనటువంటి శుభ ఫలితాలు, మరికొన్ని రకాలైనటువంటి అశుభ ఫలితాలు ఉన్నాయి. కానీ మునుపటితో పోల్చుకుంటే వీరికి ఈ సమయంలోనే చాలా మంచి ఫలితాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ముందు అంటే మీరు ఇదివరకటి జీవితంలో కంటే కూడా ఇప్పుడు కాస్త ఊపిరి పీల్చుకొని ప్రశాంతంగా జీవిస్తున్నట్టు మీకు ఖచ్చితంగా కూడా అనిపిస్తుంది. అంతేకా ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా మంచి శుభ ఫలితాలు అయితే ఉన్నాయి ఈ సమయంలో. ఇదివరకు వీరు ఎన్నో సమస్యలను పొంది ఉండొచ్చు, ఇదివరకు వీరు ఎన్నో రకాల బాధలను అనుభవించి ఉండొచ్చు. కానీ ఆ బాధలు, ఆ సమస్యలు, ఆ కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి ఈ సమయం అనేది వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో వీరికి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అంటే కాస్త ఊపిరి పీల్చుకునే విధంగా అయితే ఉంటుంది. వీరు ఈ సమయంలో ఏ సమస్యలు ఉన్నా, ఎటువంటి బాధలు ఉన్నా అవి తొలగిపోయి అదృష్టం అయితే ఏదో ఒక రకంగా కలిసి వస్తూనే ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. అలానే ఈ యొక్క dhanassu రాశి వారికి ఆగిపోయిన పనులు కూడా ముందుకు రావటం జరుగుతుంది. ఒకవేళ ఇప్పటికీ కూడా మాకు సమస్యలే ఉన్నాయి, ఇప్పటికీ మాకు బాధలే ఉన్నాయి, ఎప్పుడు మాకు సమస్యలు బాధలు అనేవి ఉంటూనే ఉంటాయని మీరు ఒకవేళ అనుకుంటూ ఉంటే గనక మీరు కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేయటం వల్ల మంచి ఫలితం అనేది ఉంటుంది. ముఖ్యంగా ఆ పరిహారాల వల్ల మీ యొక్క దశ అనేది మారిపోతుంది, మీ సమస్యలు అనేవి తొలగిపోతాయి. అందులో మొట్టమొదటిగా ఈ dhanassu రాశి వారికి ఇదివరకు ఎలా ఉంటుండే అంటే చాలా కష్టాలు, అసలు ఎవ్వరికి చెప్పుకోవాలో తెలియదు. అలానే అప్పుల సమస్యలు చాలా పెరిగిపోవటం, వీరికి వచ్చేటటువంటి శాలరీ ఏదైతే ఉందో అది తక్కువగా రావటం, ఖర్చులేమో ఎక్కువగా పెరిగిపోవటం, ఇలా చాలా వరకు కూడా కష్టాలు, సమస్యలు, దరిద్రాలు అనేవి వీరికి ఉండటం, అనేక రకాలైనటువంటి ఇబ్బందులను కూడా వీరు ఎదుర్కోవటం, వీరి జీవితంలో సంతోషం, సుఖం కూడా లేకుండా వీరు ఏదైనా చేస్తే అద్భుతంగా చేస్తారంటే టాలెంట్ చాలా ఉంటుంది, కానీ దానికి డబ్బు పరంగా కలిసి రాకపోవటం వంటివి సమస్యలుగా ఉండిపోతాయి. అలానే ఈ యొక్క dhanassu రాశి వారికి ఇదివరకటి కంటే కూడా ఇదివరకు ఏదైనా ప్రయత్నించినా లేదా ఇంట్లో చూసుకున్నా, బయట చూసుకున్నా, ఆఫీస్లో కొలీగ్స్తో ఇలా అన్నీ కూడా సమస్యల్లాగే ఉండిపోయేవి. ఆ సమస్యలు అన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోబోతూ ఉంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో కాస్త ఊపిరి పీల్చుకునే విధంగా వీరికి ఉంది. ఈ dhanassu రాశి వారికి కొన్ని రకాలైనటువంటి సమస్యలు తొలగిపోయి అదృష్టం అనేది ఏదో ఒక రకంగా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఇప్పుడైతే వీరికి కాస్త మెల్లిమెల్లిగా గ్రహాలు అన్నీ కూడా అనుకూలించి సమస్యలు తీరబోతూ ఉన్నాయి. అలానే ఇలా మనకి ఎప్పుడైతే మంచి అనేది స్టార్ట్ అవుతుందో ఏదో ఒక రూపంలో మంచి పాజిటివిటీ అనేది అంటే సింక్ వస్తూ ఉంటుంది మనకి. అంటే ఒకరి పరిచయం కావచ్చు, ఒకరి మాట కావచ్చు, మనల్ని ఒక పాజిటివ్ థింక్ చేసేలాగా చేస్తుంది. అలానే పాజిటివ్గా ఉండేలాగా చేస్తుంది. అంతేకాకుండా సమస్యల నుండి బయటపడేలాగా కూడా మనకి ఎంతో చక్కగా ఉపయోగపడుతూ ఉంటుంది. ఇవన్నీ జరగాలి అంటే ముందు మనకి గ్రహాల యొక్క అనుకూలత అనేది తప్పకుండా ఉండాలి. ఈ గ్రహాల యొక్క అనుకూలత ఒక్కటి ఉంటే మన దశ అనేది మారిపోతుంది. అదృష్టం అనేది ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో అయితే ఎక్కువగా శుభ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఇదివరకు ఉండే సమస్యల నుండి బయటపడి ఇప్పుడు ఏదైనా ఒక ఉద్యోగం చేసినా సరే అందులో కావచ్చు, లేదా మీకు ఎవరైతే నెగిటివ్గా ఉన్నారో వారు మీకు మెల్లిమెల్లిగా పాజిటివ్గా మారిపోవటం కావచ్చు, ఇలా జరిగే అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యంగా మీ మనస్సు అయితే చాలా తేలిక అవుతుంది. ఎందుకో తెలీదు కానీ తేలికగా అనిపిస్తుంది. మళ్ళీ అంటే కొన్నిసార్లు ఒకే రోజు మారకపోవచ్చు. అంటే మనకి కష్టాలు, అప్పుల బాధలు అలానే ఉన్నప్పటికీ ఒకరోజు పాజిటివ్గా ఉండి ఇంకొక రోజు నెగిటివ్గా ఉంటుంది మన మనస్సు. అంటే ఒకరోజు ధైర్యంగా లేదు మనం కష్టం చేసి ఏదైనా చేసి మనకి మంచిగా సంపాదించుకునేటటువంటి పొజిషన్ వచ్చి మనం ఒక మంచి పొజిషన్లో ఉంటామనేటటువంటి భావన మనకే తెలియకుండా కలుగుతుంది. అలానే ఇంకొక రోజు ఎంత చేసినా మళ్ళీ ఈ కష్టం అనేది తీరుతుందా, మనకి ఆర్థికంగా సమస్యలు తొలగిపోతాయా అనేటటువంటి భావన ఇంకొక రోజు ఉంటుంది. ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా అయితే సమస్యలు అనేవి ఉంటూ ఉంటాయి. కానీ ఈ సమయంలో dhanassu రాశి వారికి కాస్త మెల్లిమెల్లిగా ధైర్యం అనేది ఎక్కువగా రావటం, సమస్యలు అనేవి తొలగిపోవటం అయితే జరుగుతుంది ఈ యొక్క dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి. ఈ dhanassu రాశి వారికి ఇక అద్భుతమైనటువంటి గోచార ఫలితాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మీరు చెట్లకి నీళ్లు పోయటం కానీ, లేదా మూగ జీవులకి ఏవైనా ధాన్యాలను వేయటం కానీ, లేదా మీకు తోచినంత ఎవరికైనా సహాయం చేయటం కానీ చేయండి. ఇలా చేయటం వల్ల మీకు దోషాలు తొలగిపోతాయి. చాలా రకాల దోషాల నుండి విముక్తిని పొందుతారు. అనేక రకాల సమస్యలు, కష్టాల నుండి కూడా బయటపడతారు. మీ చుట్టూ ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. మీరు ఏ పని చేసినా అది సక్సెస్ అవుతుంది. కాబట్టి ఈ ఒక్క విషయంలో మీరు జాగ్రత్త తీసుకుంటే గనక తప్పకుండా మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయని గుర్తుపెట్టుకోండి. మీ జీవితం అయితే అద్భుతంగా మీకు నచ్చిన విధంగా మారిపోతుంది. ఇక అనేక రకాలైనటువంటి సమస్యలు, దరిద్రాలు కూడా తొలగిపోయి dhanassu రాశి వారికి ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వచ్చి తీరుతుంది. ముఖ్యంగా oka stri వారిని vethukkuntu రాబోతూ ఉంది. ఆ స్త్రీ వల్ల అంటే కొన్నిసార్లు ఒక వ్యక్తి పరిచయం కావచ్చు, లేదా వీరికి వివాహం చేసుకున్నటువంటి స్త్రీ వల్ల కావచ్చు, ఎక్కువగా కలిసి వస్తుంది. కొంతమంది జాతకాలతో మన జాతకం సింక్ అయినప్పుడు ఖచ్చితంగా వారికి మంచి విపరీతమైనటువంటి ఫలితాలు, అంటే వారు ఇదివరకు ఏదో చేయాలి అనుకుంటే ఏది చేయలేకపోవటం, అలానే వెనకబడిపోవటం, పనులన్నీ కూడా ఒక పని చేయాలి అని సంకల్పించుకోగానే ఆ పని చేయలేకపోవటం, ఒకవేళ ఒక పని చేయాలి అని సంకల్పించుకున్నా సరే కానీ ఆ యొక్క సంకల్పం అనేది మధ్యలో ఆగిపోవటం, ముందుగా స్టార్ట్ అవ్వటం బాగానే స్టార్ట్ అయినప్పటికీ మధ్యలో ఏదో ఒక ఆటంకంతో ఆగిపోవటం, ఇలా జరుగుతూ ఉంటాయి కదా. అటువంటి ఏ సమస్యలు కూడా ఉండవు అని చెప్పుకోవచ్చు. ఇక మీ యొక్క dhanassu రాశి వారికి ఇలా oka stri వారిని vethukkuntu వస్తుంది. ఒక చిన్ననాటి స్నేహితురాలు కావచ్చు, ఆఫీస్ కొలీగ్స్ కావచ్చు, లేదా మీ మనస్సులో ఉండేటటువంటి వ్యక్తి కావచ్చు, లేదా మీకు వివాహంలో ఆటంకాలు వస్తూ ఉంటే ఆ ఆటంకాలు తొలగిపోవటం కావచ్చు. ఇలా ఏదో ఒక శుభవార్త అయితే వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి. ఇక dhanassu రాశి వారికి ఇష్టదేవత ఆరాధన చాలా మేలు చేస్తుంది. ఇష్ట దైవాన్ని మీరు ఎక్కువగా అంటే తలుచుకోవటం వల్ల ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. ఇక ఈ dhanassu రాశి వారికి అతి త్వరలోనే శుభవార్త అనేది రాబోతూ ఉంది. మనం చెప్పుకున్నట్టుగా కొన్ని మంచి పనులు, దాన ధర్మాలు వంటివి చేస్తూ ఉండండి. తప్పకుండా మీకు మేలు అనేది జరుగుతుంది. శుభవార్తలు వింటారు, మంచి ఫలితాలు కూడా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.